బాబు ఏ ఊరినిది ఏ ఊరినిది దేని కాపా ఆగు ఈఎంఐ ఎవరిది పెండింగ్ ఉంటా ఏ ఆగు నువ్వు ఇద్దరు ఆగండి అలాగా చెప్తారా ఎవరిది ఈఎంఐ ఏంది ఈఎంఐ ఎవరిది ఎవరిది పెండింగ్ ఉంది మీరు ఎవరు ఇలాగా ఏ కార్డు చూపించు ఎలాగా కార్డు చూపించు కార్డు చూపించు నీ కార్డు చూపించా ఎవరిదైతే నీకు ఎందుకు బండిది నీకు ఎందుకు కార్డు చూపించు కార్డు చూపించు ఎవడ చేయాలా ఏమేనా చేయాలా ఏమైనా నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యవయా నువ్వు చెయ్యి ఎవరిది పెండింగ్ ఉంది బొమ్మనాడు చేస్తున్నారండి మీరు ఊరు మీది కార్డ్ ఏది మీ దగ్గర కార్డేది మీ దగ్గర కార్డేది ఏం చూపిస్తా ఎవరు నేను ఎందుకు చేస్తాను నాకేం పని పెండింగ్ నీకు చెప్పారా నీకు చెప్పారా పెండింగ్ ఉంది బండి అబ్ మనీ ఏడా ఎంత ఉందా ఇలాగా ఎంత ఉంది చెప్పు ఇప్పుడు నువ్వు కాదు నేను చెప్తాదా నెంబర్ పోటీ నీకు నెంబర్ పోటీ నెంబర్ పోటీ లేకుండా ఏయ్ బండి తాళం తాళి నువ్వు తాళం మర్యాదగా తాళం ఎవరైతే ఎవరైతే అండి ఎవరైతే నీకేంటి ఏ మేము మాట్లాడు రమ్మను మేనేజర్ రమ్మని రమ్మను రమ్మను ఎక్కడ ఆపుతారు బండి మీరు ఏ ఇదా నెంబర్ పూడేది ఏ బాబాయ్ ఏ తలవరం పడరా తలవరం పడరా సంచిలో పెట్టి పెట్టరా ఇలాగా సంచలే బయటబెట్రా నువ్వు నువ్వు ఆగు ఆగు